రాపూరు మద్దుల మడుగులో RR దాబాలో కుళ్ళిన చికెన్ తో వంటకాలు చేస్తున్నట్లు తెలుస్తుంది.
దాబాలో అనుమతులు లేకుండా మద్యం ప్రియులకు సిట్టింగ్ కూడా కొనసాగుతుంది. మాకు పోలీసులు అండదండలు ఉన్నాయి, ఏమన్నా చేసుకోండి అంటూ దాబా యజమానులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కుళ్ళిన మాంసంతో దాబాలో ఫ్రిడ్జ్లో పెట్టి వారం రోజులు నిల్వ ఉంచి వడ్డిస్తున్నారని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఓ వ్యక్తి కుళ్ళిన మాంసంతో వంటలు చేస్తున్నారని దాబాలో గొడవ జరిగినట్లు తెలుస్తోంది. అసలే జిల్లాలో బర్డ్ ఫ్లూతో ప్రజలు భయాందోళనలు చెందుతున్నారని, అందరూ జాగ్రత్త వహించాలని కలెక్టర్ చెప్పినా దాబా యజమానులు కుళ్ళిన మాంసంతో వంటకాలు చేస్తున్నారు. జిల్లా అధికారులు RR దాబాపై చర్యలు తీసుకోవాలని రాపూరు ప్రజలు కోరుతున్నారు.
చెప్పనా అన్నా?
వీళ్ళు మళ్ళీ స్విచ్ ఆఫ్ చేస్తారు, ఫ్రిడ్జ్లో చికెన్ పెట్టినారు. చికెన్ చేస్తున్నారు, నా లోలో చేస్తున్నారు. అట్టే ఉంది బయట.
क्या बोलता?
ఏసుకని ఏసుకే.
ऐसा ही क्या करेगा?
మాల్ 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 దోప.
इधर सिटिंग नहीं।
ఏసుకని.
है?
ఏసుకని.
क्या?
ఏసుకని.
ऐसा ही आएगा तो क्या करेगा?
हाँ?
ऐसा ही आता तो है।
हाँ.
हाँ।
ఏసుకని.
क्या ऐसा ही नहीं?
नहीं हाँ?
है?
ఏసుకని మాల్.
क्या?
हाँ, बैठेंगे नहीं. हाँ.
तुमको सिटिंग नहीं इधर।
बोलो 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 बोलो.
क्या बोलेगा?
ఏసుకోకు.
क्या ऐसा ही?
ఏసుకో देता.
हाँ।
हाँ, విలేకరు देता ने.
तुमको क्या देता है?
విలేకరులు देता ने.
है?
విలేకరులు देता ने.
इलाका?
విలేకరు విలేకరు కా.
भी लेकर।
విలేకరు విలేకరు.
मालूम नहीं।
Journalist journalist.